అందరికీ నమస్కారం. ధర్మరాశి ఛానల్కి స్వాగతం. మేషరాశిలో అశ్విని, భరణి, కృతిక నక్షత్రాలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు, గుణగణాలు, బలహీనతలు, అదృష్టం, ఆరోగ్యం, ఆదాయం, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబం, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలను నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలను నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నిటిలోనూ నిష్ణాతులుగా చెప్పవచ్చు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు కృతికా నక్షత్రం 1వ పాదములు జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. అశ్విని నక్షత్ర లక్షణాలు. అశ్విని నక్షత్ర అధిదేవత అశ్విని దేవతలు. సూర్య భగవానుడి భార్య సంజ్ఞాదేవికి సూర్య భగవానుడికి పుట్టినవారు అశ్విని దేవతలు. అశ్విని నక్షత్ర జాతకులు అశ్వము వలె ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరికి పోటీ మనస్తత్వం అధికము. క్రీడలయందు ఆసక్తి అధికము. అశ్విని దేవతలు శస్త్రచికిత్స, ఆయుర్వేద వైద్యంలో నిపుణులు కనుక అశ్విని నక్షత్ర జాతకులు ఆయుర్వేదము వంటి వైద్యమందు ఆసక్తి కలిగి ఉంటారు. వీరు ఉద్రేకపూరిత మనస్తత్వము కలిగి ఉంటారు. రాశ్యాధిపతి కుజుడు కనుక వీరికి ధైర్య సాహసాలు అధికం. ఎటువంటి పరిస్థితులనైనా మనోస్థైర్యంతో ఎదుర్కొనగలరు. ఓర్పు, నేర్పు, సామర్థ్యంతో కార్యనిర్వహణ చేస్తారు. ఉత్సాహవంతులుగా ఉంటారు. పోటీ మనస్తత్వంతో విజయం వైపు అడుగులు వేస్తారు. వీరు ఇతరుల సలహాలు విన్నా తమకు నచ్చినట్లు నిర్ణయం తీసుకుంటారు. ఈ నక్షత్రము దేవగణ నక్షత్రము కనుక న్యాయము, ధర్మము పాటించడంలో ఆసక్తి కనపరుస్తారు. వీరు రుజువర్తనులై ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికం కనుక అధికారులుగా చక్కగా రాణిస్తారు. నక్షత్రాధిపతి కేతువు కనుక వైరాగ్యము, దైవోపాసన, భక్తి వంటి లక్షణాలు వీరికి అధికంగా ఉంటాయి. కొంత అలసత్వము కలిగి ఉండటం సహజమే. తాము అనుకున్నది సాధించాలన్న పట్టుదల అధికమే. ఇతరులకు లొంగి పనిచేయడం వీరికి అస్సలు నచ్చదు. అన్ని విషయాలలో ఆధిపత్య మనస్తత్వం కలిగి ఉంటారు. క్రీడాకారులుగా, వైద్యులుగా, సైనికపరమైన ఉద్యోగులుగా చక్కగా రాణించగలరు. ఇవి అశ్విని నక్షత్ర జాతకుల సాధారణ గుణాలు. అయినా జాతక చక్రము, లగ్నము, పుట్టిన సమయము, మాసముల వలన గుణగణాల్లో మార్పులు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకు 45 సంవత్సరముల వరకు జీవితము సాఫీగా జరుగుతుంది. బాల్యం నుండి యుక్త వయస్కులు అయ్యే వరకు వీరికి జీవితముకి వీరికి ఆనందదాయకంగా జరుగుతుంది. అశ్విని నక్షత్రం వారు శారీరకంగా సన్నగా, పొడవుగా ఉంటారు. చక్కని ముఖ కవలికలు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. త్వరగా నడిచే అలవాటు, చురుకైన కదలికలు వీరి ప్రత్యేక లక్షణాలు. సాధారణంగా పొడవైన ముక్కు, చక్కని కళ్ళు కలిగి ఉంటారు. మంచి ఆరోగ్యం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం వీరి ప్రత్యేకత. అశ్విని నక్షత్ర జాతకులు చాలా తెలివైన వారు, చురుకైన మేధస్సు కలవారు. వేగంగా నిర్ణయాలు తీసుకునే స్వభావం, సృజనాత్మక ఆలోచనలు వీరి ప్రత్యేకత. సాహసోపేతమైన పనులు చేయడానికి ఇష్టపడతారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. స్నేహపూర్వక స్వభావం, ఇతరులకు సహాయం చేయాలనే తపన వీరిలో ఉంటుంది. అశ్విని నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి నక్షత్ర అధిపతిగా కుజుడు, నవాంశ రాశ్యాధిపతి కుజుడు కనుక వీరు ధైర్య సాహసాలు అత్యధికంగా కలిగి ఉంటారు. ఎటువంటి ఉద్రేకపూరిత వాతావరణంలో కూడా వీరు ముందు ఉంటారు. క్రీడాకారులు, సైనికాధికారులు, అగ్నిమాపక దళం వంటి ఉద్యోగాలు చేయడానికి ఉత్సుకత చూపిస్తారు. అశ్విని నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారి నక్షత్ర అధిపతిగా కుజుడు, నవాంశ రాశ్యాధిపతి శుక్రుడు కనుక వీరు అలంకరణ అందు ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి సంబంధించిన అన్ని విషయాలు సౌందర్యంగా ఉండడానికి శ్రద్ధ వహిస్తారు. అశ్విని నక్షత్రం మూడవ పాదంలో పుట్టిన వారు విద్యలయందు ఆసక్తి కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టిన వారు ఆయుర్వేదము వంటి వైద్యము, ఔషధ తయారీ వంటి వాటి యందు ఆసక్తి కలిగి ఉంటారు. వృత్తి మరియు ఉద్యోగం. అశ్విని నక్షత్ర జాతకులు వైద్య రంగం, ఆరోగ్య సంరక్షణ రంగాల్లో రాణిస్తారు. క్రీడారంగం, సాహస కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. వ్యాపార రంగంలో మంచి నైపుణ్యం ప్రదర్శిస్తారు. సృజనాత్మక రంగాలైన కళలు, సంగీతం, నృత్యం వంటి వాటిలో ప్రావీణ్యం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నత స్థానాలు పొందగలరు. స్వంత వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక జీవనం. ధన విషయంలో మంచి అదృష్టం కలిగి ఉంటారు. చిన్న వయసులోనే ధన సంపాదన ప్రారంభమవుతుంది. పొదుపు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. పెట్టుబడులపై మంచి ఆదాయం పొందుతారు. స్థిరాస్తులు సమకూరుతాయి. ఆర్థిక నిర్ణయాలు తెలివిగా తీసుకుంటారు. అయితే అనవసర ఖర్చులపై నియంత్రణ అవసరం. వైవాహిక మరియు కుటుంబ జీవితం. కుటుంబ జీవితం ఆనందమయంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. పిల్లల విజయాలు సంతోషాన్ని కలిగిస్తాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వర్ధిల్లుతాయి. పెద్దల ఆశీర్వాదం పూర్తిగా లభిస్తుంది. ఆరోగ్యం. అశ్విని నక్షత్ర జాతకులు సాధారణంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. త్వరగా కోలుకునే శక్తి ఉంటుంది. అయితే తలనొప్పి, మైగ్రేన్, కళ్ళ సమస్యలు, దంత సమస్యలు రావచ్చు. నియమిత వ్యాయామం, యోగా చేయడం మంచిది. ఒత్తిడికి గురి కావడం సహజం కాబట్టి ధ్యానం చేయడం ఉపయోగకరం. జలుబు, అలర్జీలకు గురయ్యే అవకాశం ఉంది. విద్యాభ్యాసం. చదువులో మంచి ప్రతిభ కనబరుస్తారు. వేగంగా గ్రహించే శక్తి, గుర్తుంచుకునే శక్తి అధికం. ప్రత్యేకించి వైద్య విద్య, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ రంగాలలో రాణిస్తారు. విదేశీ విద్యకు అవకాశాలు వస్తాయి. పరిశోధన రంగంలో విజయం సాధిస్తారు. క్రీడలు, కళలో ప్రత్యేక ప్రతిభ చూపుతారు.
అశ్విని నక్షత్ర పాటించవలసిన పరిహారములు: ప్రతి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అశ్విని దేవతలను ప్రార్థించాలి. తెల్లని పుష్పాలతో దేవుని పూజ చేయాలి. దుర్గాదేవిని ప్రార్థించాలి. తదుపరి భరణి నక్షత్ర లక్షణాలు. భరణి నక్షత్రాధిపతి శుక్రుడు మరియు అధిష్టాన దేవత యముడు, రాశ్యాధిపతి కుజుడు. ఇది మానవగణ నక్షత్రము కనుక లౌక్యము, చొరవ ప్రదర్శించే గుణము ఎక్కువ. వీరు అందంగా ఉంటారు. పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తారు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకుంటారు. సమయానుకూలంగా అభిప్రాయాలు మార్చుకుంటారు. ఎదుటి వారిని ఎంత గొప్పగా పొగుడుతారో అదేవిధంగా అంత కఠినంగా విమర్శిస్తారు. రెండు వాదనలను సమర్థించుకుంటారు. స్వార్థము కొంత సహజమే. తాము నమ్మిన సిద్ధాంతాలకు త్వరగా తిలోదకాలు ఇవ్వరు. వైఖరిలో మార్పు తెచ్చుకోలేకపోవడంతో అనుకున్న విధంగా అభివృద్ధి సాధించలేరు. వృద్ధాప్యంలో సుఖజీవనము చేయడానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. సంఘంలో పేరు, ప్రతిష్ట, వ్యక్తిగత గౌరవము కలిగి ఉంటారు. సౌందర్యము, విలాసవంతమైన వస్తువుల యందు ఆసక్తి ప్రదర్శిస్తారు. సుగంధ ద్రవ్యాలు, సౌందర్య పోషణ యందు ఆసక్తి అధికము. కలత్రము వలన కలిసి వస్తుంది. విభేదాలు ఉంటాయి. వీరు వ్యూహరచన గొప్పగా ఉంటుంది. వీరు భాగస్వామ్యానికి అర్హులు. వీరు సలహాదారులుగా రాణిస్తారు. బాల్యము సుఖవంతంగా జరుగుతుంది. 28 నుండి 32 సంవత్సరాల తర్వాత కొన్ని చిక్కు సమస్యలను ఎదుర్కొంటారు. ఇందులో జన్మించిన నక్షత్ర పాదాలు జాతక చక్రంలో గ్రహస్థితుల వలన మార్పులు ఉంటాయి. ఫలితాలు సాధారణంగా అందరికీ సమానమైన పుట్టిన సమయం, గ్రహస్థితులు, నవాంశము మొదలైన విషయాల వలన ఫలితాలలో మార్పులు సంభవము. వీరు వృద్ధాప్యము సుఖవంతంగా ఉంటుంది. భరణి నక్షత్ర జాతకులు మధ్యమ ఎత్తు, దృఢమైన శరీర కవలికలతో ఉంటారు. ఆకర్షణీయమైన కళ్ళు, చురుకైన చూపు కలిగి ఉంటారు. శక్తివంతమైన వ్యక్తిత్వం, ధైర్య సాహసాలు వీరి ప్రత్యేకత. కోపం త్వరగా వస్తుంది, కానీ అంతే త్వరగా శాంతించిపోతారు. తీక్షణమైన బుద్ధి, స్పష్టమైన ఆలోచన విధానం కలిగి ఉంటారు. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుంది. పట్టుదల, కష్టపడే తత్వం వీరి బలం. నాయకత్వ లక్షణాలు సహజంగా ఉంటాయి. మాట నిలబెట్టుకునే గుణం ఉంటుంది. భరణి మొదటి పాదం శారీరకంగా శక్తివంతులై ఉంటారు. పౌరుషం ఎక్కువ. శత్రువులను లొంగదీసుకోవడంలో వీరిదే పైచేయి. పంతాలు, పట్టింపులు చాలా ఎక్కువ. ఏదైనా సాధించుకోగలరు. పెద్దల పట్ల గౌరవం, ఆచార వ్యవహారాల పట్ల, సంస్కృతి సంప్రదాయాల పట్ల శ్రద్ధాశక్తులు కలిగి ఉంటారు. తమ పనిలో లోపాలు బయటపడకుండా నిరంతరం జాగ్రత్త పడుతుంటారు. భరణి రెండో పాదం వారికి పంతం, పట్టుదల అధికం. అనుకున్నది ఎలాగైనా పూర్తి చేస్తారు. పలు సందర్భాల్లో మొండితనంగా వ్యవహరిస్తారు. సంపన్న జీవితాన్ని గడపడంతో పాటు మంచి చెడులపై అవగాహన, నీతి నియమాలపై శ్రద్ధ కలిగి ఉంటారు. కీర్తివంతులై చిరస్థాయిని పొందుతారు. ఆలోచనా ధోరణి ఎక్కువ. అనవసర విషయాలపై కూడా ఎక్కువగా శోధిస్తారు. భరణి మూడవ పాదంలో జన్మించిన వారు తమ ప్రమేయం లేకుండానే ఫలితం ఆశిస్తారు. వాస్తవానికి ఆలోచనకు మధ్య ఎలాంటి పొంతన ఉండదు.
తెలివితేటల విషయంలో గొప్పవారే. పొగడ్తలంటే వీరికి మహాసరదా. శక్తివంతులు కావడం వల్ల ఆధిక్యాన్ని ప్రదర్శించేందుకు ముందుంటారు. కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ నిగ్రహ శక్తిని కలిగి ఉంటారు. ఈ పాదంలో జన్మించిన వారికి దైవభక్తి ఎక్కువ. భరణి నాలుగో పాదంలో జన్మించిన వారు ఊహల్లో ఉంటారు. ఆడంబరాన్ని కోరుకుంటారు. పంతం పట్టి అనుకున్న పనులు సాధించుకుంటారు. కష్టమైన నష్టమైన తమదే పైచేయి ఉండాలనుకుంటారు. కోపం ప్రదర్శిస్తారు. బతిమలాడించుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. గర్వంతో వ్యవహరిస్తారు. వృత్తి మరియు ఉద్యోగం. భద్రతా రంగాలు, పోలీస్, మిలిటరీ, న్యాయవాద వృత్తులలో రాణిస్తారు. వ్యాపార రంగంలో సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నత స్థానాలు అధిరోహిస్తారు. రాజకీయ రంగంలో విజయం సాధిస్తారు. సొంత వ్యాపారాల్లో మంచి లాభం పొందుతారు. ఆర్థిక జీవనం. భరణి నక్షత్ర జాతకులు ధన విషయంలో స్థిరమైన స్థితి కలిగి ఉంటారు. కష్టపడి సంపాదించే స్వభావం ఉంటుంది. వారసత్వ ఆస్తులు లభించే అవకాశం ఉంది. స్థిరాస్తులపై మంచి పెట్టుబడులు పెడతారు. అయితే ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఆర్థిక నష్టాలు రావచ్చు. సత్తా వ్యాపారాలకు దూరంగా ఉండటం మంచిది. పొదుపు అలవాట్లు పెంపొందించుకోవాలి. వైవాహిక మరియు కుటుంబ జీవితం. కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో కొన్ని అభిప్రాయ భేదాలు రావచ్చు. సహనంతో వ్యవహరించాలి. పిల్లల ఎదుగుదల సంతృప్తిని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా చూసుకోవాలి. బంధువులతో సత్సంబంధాలు కాపాడుకోవాలి. ఆరోగ్యం. రక్త సంబంధిత సమస్యలు, చర్మ వ్యాధులు, జీర్ణకోశ సమస్యలు రావచ్చు. కోపం, ఆవేశం నియంత్రించుకోవాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం చేయాలి. ఆహార నియమాలు పాటించాలి. నియమిత వ్యాయామం అవసరం. విద్యాభ్యాసం. చదువులో మంచి ప్రతిభ కనబరుస్తారు. న్యాయశాస్త్రం, రక్షణ శాస్త్రాలు, సాంకేతిక విద్యలలో రాణిస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. క్రీడారంగంలో ప్రత్యేక ప్రతిభ చూపుతారు. భరణి నక్షత్ర వారు పాటించాల్సిన పరిహారాలు. భరణి నక్షత్రంలో జన్మించిన వారికి చంద్ర, రాహు, శని కాలాలు సాధారణంగా ప్రతికూలంగా ఉంటాయి. వారు ఈ క్రింది నివారణలను చేయవచ్చు. లక్ష్మీదేవిని ప్రార్థించడం, అన్నపూర్ణేశ్వరిని ప్రార్థించడం, ప్రతి నెల జన్మ నక్షత్రం నాడు లక్ష్మీ పూజ చేయడం, శుక్రవారం ఉపవాసం పాటించడం, శుక్ర మంత్రాలు మరియు స్తోత్రాలను జపించడం మరియు శుక్రవారం తెల్లటి దుస్తులు ధరించడం. కృతికా నక్షత్రం మొదటి పాదం లక్షణాలు. కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం, అధిపతి సూర్యుడు మరియు అధిష్టాన దేవత అగ్నిదేవుడు. గణము రాక్షస గణము కనుక ఈ నక్షత్ర జాతకులు ఆవేశపరులై ఉంటారు. అంతటా ఆధిక్యత ప్రదర్శిస్తారు. బాల్యంలో మంచి పోషణ, పెంపుదల ఉంటుంది. ఏ పాదంలో జన్మించినా బాల్యంలో ధనిక జీవితాన్ని గడుపుతారు. అధికారం ఇచ్చే చదువు, అన్య భాషల అందు నేర్పరితనము, విశేషమైన పోటీ మనస్తత్వము కలిగి ఉంటారు. చిన్న విషయాలకే అబద్ధాలు ఆడగలరు. వీరికి స్త్రీలతో కలిగే విభేదాల వలన జీవితంలో చెప్పుకోదగిన మార్పులు సంభవము.
ఇతరుల సలహాలను సహించరు. ఇతరుల అభిప్రాయాలను గౌరవించరు. అన్నింటా అధికారము సాగించాలని వీరు చేసే ప్రయత్నము 3 భాగాలు ఫలించిన ఒక భాగం విఘటిస్తుంది. వీరు అవమానాన్ని సహించలేరు. మంచి జీర్ణశక్తి కలిగి ఉంటారు. మధుమేహ వ్యాధి ప్రమాదము పొంచి ఉంటుంది. స్వశక్తితో ఆస్తులు అధికంగా సంపాదిస్తారు. స్నేహానికి ప్రాణం ఇస్తారు. దానగుణము ఎక్కువ. ఆపత్ర దానము చేస్తారు. మధ్యవర్తిత్వం బాగా చేస్తారు. పురాతన వస్తువుల మీద మక్కువ ఎక్కువ. స్త్రీల ఆధిక్యత వలన కొన్ని పనులు అనుకున్నట్లు చేయలేరు. 18, 23 సంవత్సరాల అనంతరము కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి, 36 నుండి 41 సంవత్సరము తరువాత సమస్యల నుండి బయటపడి సుఖజీవితము సాగిస్తారు. ఈ నక్షత్ర జాతకులందరికీ ఇవి సాధారణ ఫలితాలు అయినా జాతక చక్రము, సమయము, గ్రహస్థితి, నవాంశమును అనుసరించి విశేష మార్పులు ఉంటాయి. కృత్తికా నక్షత్రం మొదటి పాదం జాతకులు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. తేజస్సు, కాంతి ఉట్టిపడే ముఖం ఉంటుంది. మధ్యమ ఎత్తు, సుడలైన శరీరం కలిగి ఉంటారు. నిటారైన నడక, ఆత్మవిశ్వాసంతో కూడిన ప్రవర్తన వీరి ప్రత్యేకత. తీక్షణమైన బుద్ధి, పరిశీలన దృష్టి కలిగి ఉంటారు. సృజనాత్మక ఆలోచనలు, కళాత్మక అభిరుచి ఉంటుంది. నాయకత్వ లక్షణాలు సహజంగా ఉంటాయి. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుంది. వృత్తి మరియు ఉద్యోగం. సృజనాత్మక రంగాలు, మీడియా, సినిమా, కళారంగాల్లో రాణిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలలో మంచి స్థానం సంపాదిస్తారు. వ్యాపార రంగంలో విజయం సాధిస్తారు. టెక్నాలజీ రంగంలో మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక జీవనం. కృతికా నక్షత్రం మొదటి పాదం జాతకులు ఆర్థిక విషయాల్లో సమర్థవంతంగా వ్యవహరిస్తారు. అగ్నితత్వ ప్రభావం వల్ల ధన సంపాదనలో చురుకుదనం ప్రదర్శిస్తారు. వృత్తి లేదా వ్యాపారం ద్వారా మంచి ఆదాయం పొందుతారు. స్థిరాస్తులు సమకూరుతాయి. పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. అయితే విలాసవంతమైన జీవనశైలి వల్ల అధిక ఖర్చులు చేసే అవకాశం ఉంది. ఆర్థిక ప్రణాళిక అవసరం. వైవాహిక మరియు కుటుంబ జీవితం. కుటుంబ జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మధురమైన అనుబంధం ఉంటుంది. అయితే వ్యక్తిగత స్వాతంత్రానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. పిల్లల విజయాలు సంతోషాన్ని కలిగిస్తాయి. వారి విద్యాభివృద్ధికి అధిక ఖర్చు చేస్తారు. కుటుంబ గౌరవం, సామాజిక హోదా పెరుగుతుంది. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆరోగ్యం. అగ్నితత్వ ప్రభావం వల్ల పిత్త సంబంధిత సమస్యలు, అజీర్ణ సమస్యలు, నేత్ర సంబంధిత సమస్యలు రావచ్చు. అధిక ఉష్ణం, రక్తపోటు సమస్యలు ఉండవచ్చు. ఆహార నియమాలు పాటించాలి. చల్లని ఆహార పదార్థాలు, పండ్లు తీసుకోవడం మంచిది. యోగా, ప్రాణాయామం లాభదాయకం. తలనొప్పి, మైగ్రేన్ సమస్యలు రావచ్చు. విద్యాభ్యాసం. విద్యలో ప్రత్యేక ప్రతిభ కనబరుస్తారు. సృజనాత్మక రంగాలైన కళలు, సంగీతం, నృత్యం, సాహిత్యంలో ఆసక్తి చూపుతారు. టెక్నాలజీ, సైన్స్ రంగాల్లో రాణిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. పరిశోధనా రంగంలో విజయం సాధిస్తారు. కృతికా నక్షత్రం పాటించాల్సిన పరిహారాలు.
సూర్యోపాసన చేయాలి. ప్రతి ఆదివారం సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవాలి. రుద్రాభిషేకం చేయించాలి. కార్తికేయ స్వామిని పూజించాలి. శివ పంచాక్షరి మంత్రం జపించాలి. ఈ మూడు నక్షత్రాల జాతకాలు జీవితంలో అనుసరించవలసిన సూచనలు: కోపం, ఆవేశం నియంత్రించుకోవాలి. అతి ఆత్మవిశ్వాసం తగ్గించుకోవాలి. ఆర్థిక విషయాల్లో పొదుపు అలవరుచుకోవాలి. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. అహంకార భావన తగ్గించుకోవాలి. సామాజిక బాధ్యతలు నిర్వర్తించాలి. మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ మూడు నక్షత్రాల జాతకులు తమ తమ లక్షణాలను అర్థం చేసుకుని సూచించిన శాంతి పరిహారాలను పాటిస్తే జీవితంలో విజయం సాధించగలరు. ప్రతి నక్షత్రానికి ఉన్న ప్రత్యేక శక్తులను సద్వినియోగం చేసుకుంటే అభివృద్ధి సాధించవచ్చు. ఈ మూడు నక్షత్రాల జాతకులందరికీ ఇవి సాధారణ ఫలితాలు అయినా జాతక చక్రము, సమయము, గ్రహస్థితి, నవాంశను అనుసరించి విశేష మార్పులు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching.